Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి బాస్మతి రైస్తో పాయసం అండి. మనం నార్మల్ రైస్తో పరమాన్నం ఎలాగ చేసుకుంటామో అలా కాకుండా కాస్త బాస్మతి రైస్తో ఈ విధంగా పాయసాన్ని చేయండి. ఈ విధంగా చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు బాస్మతి రైస్ని బాగా క్లీన్ చేసేసి ఒక గంట పాటు నానబెట్టేసేసి వాటర్ అంతా వంపేసి తీసుకున్నానండి. ఈ విధంగా చక్కగా రైస్ అంతా నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఈ రైస్ని మిక్సీ జార్లో వేసేసుకొని మనం నూకలు నూకలు ఉంటాయి కదా, ఆ విధంగా మనం రవ్వ రవ్వలాగా ఇది గ్రైండ్ చేసేసుకోవాలి. బాస్మతి రైస్తో ఈ పాయసం అనేది రుచి వేరేగా ఉంటుందండి. మీరు నార్మల్ రైస్తో చేసుకున్న ఆ టేస్ట్ అనేది రాదండి. చూడండి, ఈ విధంగా రవ్వ రవ్వలాగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకొని అది పక్కన పెట్టేసేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసేసుకొని నేను ఈ కప్పుతోటే రైస్ తీసుకున్నానండి. అదే కప్పుతో పది కప్పుల వరకు మిల్క్ తీసేసుకోవాలి. ముందుగానే నేను పాలను కాచానండి. అవే పాలు మళ్ళీ గిన్నెలు వేసేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకున్నాను. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు ఉంచేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసేసి ఈ రవ్వను ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఈ బాస్మతి రవ్వ అనేది చక్కగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కాస్త చిక్కబడ్డాక చూడండి, ఈ విధంగా కాస్త చిక్కబడ్డాక మనం ఇందులో నేను ముందుగానే ఒక హాఫ్ లీటర్ మిల్క్ని బాగా మరిగించి ఈ విధంగా పాలకోవలాగా చేసుకున్నానండి. అది ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇది వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తింటా ఉంటే ఆ కమ్మదనం వేరే అండి. ఇదంతా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఇది ఉడికిపోయింది కదా. ఇందులో నేను షుగర్కి బదులుగా బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లాన్ని ముందుగానే కాస్త కరిగించి తీసుకున్నానండి. అదే పాకం ఇందులో వేస్తున్నాను. బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఆ పాకం వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా నెయ్యిలో ఫ్రై చేసేసుకొని వేసేసుకొని ఎమ్మి ఎమ్మిగా అమ్మవారికి సమర్పించి మీరు ఎంజాయ్ చేసేసేయండి. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీగా ఉండే బాస్మతి రైస్ని తిని ఎంజాయ్ చేసేసేయండి. Thank you for watching.